వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, నీకు సహాయము చేయువాడను నేనే. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము భయపడకుము. బైబిల్ పండితులు చెప్తారు 365 సార్లు భయపడకుము అనే పదం ఉందంట. అంటే ప్రతి దినము కూడా దేవుడు మనకి భయపడకుము భయపడకుము అని దేవుడు మనకి అభయాన్ని ఇస్తా ఉన్నాడు. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. ఆయన మనకి దేవుడుగా ఉంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు వారిని క్షేమంగా బయటికి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆయన వారికి దేవుడుగా ఉన్నాడు కాబట్టి. ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే నీకు సహాయము చేయవాడని నేనే. ఈరోజు నువ్వు ఏ అవసరతలో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు హెల్ప్ చేస్తాను. మనుషులు లోకంలో అండి సహాయం చేస్తాను అని చెప్తారు. అవసరం వచ్చినప్పుడు మనం సహాయం కోసం వెళ్తే నిజంగా వాళ్ళు మనకు సహాయం చేస్తారా? ఒక 5,000 ఎవరినైనా అడగడానికి వెళ్ళామనుకోండి, చాలా ఎమర్జెన్సీ ఉంది ఇవ్వు అంటే ఏమంటారు? అరే ఇప్పుడే వేరే దానికి ఖర్చు పెట్టేశాను, కొంచెం ముందు రావాల్సింది. వాళ్ళకి ఇవ్వాలని ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటాయి, కానీ వాళ్ళు సహాయం చేస్తామని చెప్తారు కానీ చేయరు. కానీ అది దేవుని స్వభావం కాదు, అది మనిషి స్వభావం. దేవుడైతే ఆయన స్వభావం ఏంటంటే మాటిచ్చి నెరవేర్చడం ఆయన స్వభావం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నేను నీకు సహాయం చేస్తాను. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో దేవుడు నీకు సహాయం చేస్తా అంటున్నాడు. ఇశ్రాయేలీని చూచిన దేవుడు, వారి హృదయంలో బాధను చూచిన దేవుడు, హాగరును చూచిన దేవుడు, హాగరు మనసులో బాధను చూచిన దేవుడు ఈరోజు నిన్ను కూడా చూస్తూ ఉన్నాడు, నీ బాధను చూస్తూ ఉన్నాడు. ఆయన భయపడద్దు అని ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు భయపడే పరిస్థితుల్లో ఉంటే, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ పిల్లల పరిస్థితులను బట్టి, నీ యొక్క ఉద్యోగాల్ని బట్టి, మీ వ్యాపారాలను బట్టి ఈరోజు మీరు భయపడుతూ ఉంటే దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము భయపడొద్దు, నేనున్నాను మీకు, భయపడొద్దు, నేను మీకు సహాయం చేస్తాను, I will help you. నీ పరిస్థితి ఏదైనా కూడా ఇతరులకి చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆయన స్తుతించు. ప్రభా, నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని నేను ఈరోజు క్లెయిమ్ చేసి ప్రార్థిస్తున్నాను, నాకు ఈ వాగ్దానం నెరవేర్చు, పలానా సహాయం కావాలి. దేవుడు అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వాడును పొందును. దేవుని మనం అడగాలి. అడిగిన వారికి దేవుడు ఉచితముగా ఇస్తాడు. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఇస్తాడు. మనం అడగాలి, ప్రభా నాకు ఈ సహాయం కావాలి, ఈ సహాయం కావాలి, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, నాకు దిక్కు లేదు, నాకు ఇది హెల్ప్ చేయ ప్రభా అంటే దేవుడు ఖచ్చితంగా ఈ దినం నీకు హెల్ప్ చేయబోతున్నాడు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసినప్పుడు 3 విషయాలు ఉంటాయండి. ఒకవేళ దేవుడు నువ్వు ప్రేయర్ చేసినప్పుడు దేవుడు నీకు ఎస్ అని వెంటనే దేవుడు నీకు సహాయం చేస్తే మంచిదే. ఎప్పుడైతే మనకు ఆన్సర్ నో వస్తుందో అక్కడే మనకు భయం పట్టుకుంటది. ఒకవేళ దేవుడు ఎప్పుడైనా నీకు నో అని మాత్రం ఆన్సర్ ఇస్తే పర్లేదు, నువ్వు అడిగిన దానికంటే దేవుడు నీకు బెటర్ ఇవ్వబోతున్నాడు కాబట్టి నో అని చెప్పాడు. ఏమో నీకు తెలియని పరిస్థితి, ఒకవేళ అది నిన్ను హార్మ్ చేస్తదేమో, అందుకని దేవుడు నో అని చెప్పాడేమో. ఒకవేళ మూడో కేటగిరీ ఏంటంటే వెయిట్ అని చెప్పాడు అనుకోండి దేవుడు, లేకపోతే నీకు ఏమి జవాబు ఇవ్వలేదు అనుకోండి, నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేనికైనా సహాయం అడిగినప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏ ఆన్సర్ రాలేదు, లేకపోతే వెయిట్ అని వస్తే దేవుడు నిన్ను గొప్ప దాని కొరకు సిద్ధపరుస్తున్నాడు అని దాని అర్థం. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానము, నేను నీకు సహాయం చేస్తాను. ఈ వాగ్దానం ఈ రోజుకే కాదండి, ప్రతి దినము కూడా దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. ఆయన మనకు హెల్ప్ చేయకపోతే మనం బ్రతుకుంటామా? కాబట్టి ఈరోజు దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని మనము క్లెయిమ్ చేసుకొని, ప్రభువా నాకు సహాయం చేస్తానన్నావు, ఈ పరిస్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయండి అని ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి దేవుని సహాయాన్ని మనం కోరుకొని జీవిద్దాము. ఆయన మన దేవుడుగా ఉన్నాడు, భయపడద్దు అని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. Have a blessed day. Praise the Lord.